చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజి, previous T E T and D S C papers bits. Maslow అవసరాల అనుక్రమణికలో అత్యున్నతమైనటువంటి అవసరం? ఆప్షన్ ఏ ప్రేమ వాత్సల్యం సంబంధిత అవసరం. ఆప్షన్ బి ఆత్మ ప్రస్తావన ఆత్మ సాఫల్య అవసరం. ఆప్షన్ సి రక్షణ భద్రత అవసరం. ఆప్షన్ డి శారీరక అవసరాల అవసరం. So the answer is option B ఆత్మ ప్రస్తావన ఆత్మ సాఫల్య అవసరం. నెక్స్ట్, మంచి అభ్యసనాన్ని అవరోధనపరిచే అంశం. ఆప్షన్ ఏ అభ్యసన అంశాలను అర్థవంతంగా అమర్చి నేర్చుకోవడం. ఆప్షన్ బి విరామం లేకుండా నేర్చుకోవడం. ఆప్షన్ సి ఏకాగ్రతతో నేర్చుకోవడం. ఆప్షన్ డి పరిపుష్టిని పొందుతూ నేర్చుకోవడం. So the answer is option B విరామం లేకుండా నేర్చుకోవటం. నెక్స్ట్, ఎడ్లబండి నడపడంలో నైపుణ్యం కలిగిన వ్యక్తి చెట్లను ఎక్కడం నేర్చుకోవటంలో జరిగే అభ్యసన బదలాయింపు రకం. ఆప్షన్ ఏ అనుకూలత, ఆప్షన్ బి ప్రతికూల, ఆప్షన్ సి శూన్య, ఆప్షన్ డి ద్విపార్శ్వ. So the answer is option C శూన్య. నెక్స్ట్, మరింత జ్ఞానం ఉన్నవారు అనే భావన కలిగిన సిద్ధాంతం మరియు సిద్ధాంతకర్త. మరింత జ్ఞానం ఉన్నవారు ఎంకేఓ అనే భావన కలిగిన సిద్ధాంతం మరియు సిద్ధాంతకర్త. ఆప్షన్ ఏ సంజ్ఞానాత్మక సిద్ధాంతం పియాజే, ఆప్షన్ బి బోధనా సిద్ధాంతం బ్రూనర్, ఆప్షన్ సి సాంఘిక అభ్యసనం బండూరా, ఆప్షన్ డి నిర్మాణాత్మక సిద్ధాంతం Vygotsky. So the answer is option D నిర్మాణాత్మక సిద్ధాంతం వైగట్స్కీ. నెక్స్ట్, హఠాత్తుగా ఏర్పడే మెరుపు లాంటి ఆలోచన కింది సిద్ధాంత భావన. ఆప్షన్ ఏ యత్నదోష అభ్యసనం, ఆప్షన్ బి సాంప్రదాయ అభ్యసనం, ఆప్షన్ సి అంతర్దృష్టి అభ్యసనం, ఆప్షన్ డి కార్యసాధక అభ్యసనం. So the answer is option C అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్, సుకన్య ఆంగ్లం గురించి తాను ఎదుర్కొంటున్నటువంటి భయాందోళన పరిష్కారం కోసం ఇంగ్లీష్ టీచర్ను సంప్రదించగా ఆమె పూర్తి సమాచారాన్ని రాబట్టి సుకన్య తనంతట తానే సమస్యకు కారణాన్ని విశ్లేషించుకొని పరిష్కార మార్గాన్ని కనుగొని అమలు చేసేలా ప్రోత్సాహాన్ని అందించారు. ఈ మంత్రణ ప్రక్రియ.
ఆప్షన్ ఏ నిర్దేశక మంత్రణం, ఆప్షన్ బి అనిర్దేశక మంత్రణం, ఆప్షన్ సి శ్రేష్ఠ గ్రహణ మంత్రణం, ఆప్షన్ డి అధికారయుత మంత్రణం. So the answer is option B అనిర్దేశక మంత్రణం. Next, సహకార అభ్యసనంలో ఆప్షన్ ఏ విద్యార్థులు స్తబ్దంగా ఉంటారు, ఆప్షన్ బి ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతుల ఆధారంగా బోధన ఉంటుంది, ఆప్షన్ సి జట్టు సభ్యులందరికీ సమప్రాధాన్యత ఉంటుంది, ఆప్షన్ డి విద్యార్థుల వైయక్తిక భేదాలను ప్రాధాన్యత లేదు. So the answer is option C జట్టు సభ్యులందరికీ సమప్రాధాన్యత ఉంటుంది. నెక్స్ట్, హీదర్ అన్వేషణలో అనేక స్థాయిలు సిద్ధాంతం ప్రకారం అన్వేషణ అభ్యసనంలో ఈ స్థాయిలో విద్యార్థులలో అంతర్గత ప్రేరణ పెరిగి స్వయంగా పరిశోధనలు చేసే స్థాయికి ఎదుగుతారు. ఆప్షన్ ఏ నిర్ధారణ విచారణ, ఆప్షన్ బి నిర్మాణాత్మక విచారణ, ఆప్షన్ సి మార్గనిర్దేశన విచారణ, ఆప్షన్ డి నిజమైన నిర్ధారణ. So the answer is option D నిజమైన నిర్ధారణ. నెక్స్ట్, క్రింది వానిలో పఠన వైకల్యం. Option A dysgraphia, option B dyslexia, option C dyscalculia, option D dysphasia. So the answer is option B dyslexia. Next, క్రింది ప్రవచనాలలో విద్యార్థి కేంద్రీకృత తరగతి గదికి రుజువు కానిది. ఆప్షన్ ఏ జ్ఞాన నిర్మాణ సన్నివేశాలుంటాయి, ఆప్షన్ బి తరగతి గది నిర్వహణ జట్టు కృత్యాలు జరుగుతుంది, ఆప్షన్ సి విద్యార్థులు స్వేచ్ఛగా భావాలను వ్యక్తం చేస్తారు, ఆప్షన్ డి మూల్యాంకనం తరగతి గది అనుభవాలకు పరిమితమై ఉంటాయి. So the answer is option D మూల్యాంకనం తరగతి గది అనుభవాలకు పరిమితమై ఉంటుంది. Next, N C F two thousand five ప్రాతిపదికగా నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ముఖ్య లక్ష్యం. ఆప్షన్ ఏ ఉపాధ్యాయులలో ప్రమాణాల పెంపుదల, ఆప్షన్ బి పరీక్షా వ్యవస్థలో ప్రమాణాల పెంపుదల, ఆప్షన్ సి పరీక్షల పట్ల వ్యాకులత, అనారోగ్య పోటీతత్వాన్ని అధిగమించడం, ఆప్షన్ డి విద్యాశాఖ పనితీరును మొత్తంగా అభివృద్ధిపరచడం. So the answer is option C పరీక్షల పట్ల వ్యాకులత, అనారోగ్య పోటీతత్వాన్ని అధిగమించడం.
నెక్స్ట్, క్రింది వానిలో వ్యక్తిగత అభ్యసన విధానం. Option A seminar, option B చర్చలు, ఆప్షన్ సి మేధోమదనం, ఆప్షన్ డి దూర విద్య. So the answer is option D దూర విద్య. నెక్స్ట్, బ్రూనర్ ఆలోచనలకు వ్యతిరేకమైనది. ఆప్షన్ ఏ అభ్యసనం అంటే జ్ఞాన నిర్మాణం, ఆప్షన్ బి నిబంధనల ద్వారా వ్యక్తులలో అభ్యసనాన్ని ప్రోత్సహించవచ్చు, ఆప్షన్ సి బోధనా విషయాల కంటే బోధనా పద్ధతికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి, ఆప్షన్ డి జ్ఞానం వ్యక్తి అనుభవాలకు అతీతం కాదు. So the answer is option B నిబంధనల ద్వారా వ్యక్తులలో అభ్యసనాన్ని ప్రోత్సహించవచ్చు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.